ఇది Samsung A ten S friends. ఇది మోడలు. ఇది customer on off on off అయిపోతుంది, బటన్ సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇది Samsung A ten S. ఇది Samsung A ten S model అండి. How to open అంటే ఎలా ఓపెన్ చేయాలని మనం చూసుకుంటే first of all SIM tool అనేది మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సిమ్ టూల్ అనేది మనం రిమూవ్ చేసుకున్న తర్వాత బ్యాక్ డోర్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేసుకోవాలి. ఇది Samsung A ten S అండి. ఫింగర్ ప్రింట్ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి, ఓకేనా. ఫింగర్ ప్రింట్ రిమూవ్ చేసుకున్న తర్వాత స్క్రూస్ ఓపెన్ చేసుకుని మనం తీసుకోవాలి ఫ్రెండ్స్ ఈ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ. ఓకే, నెక్స్ట్ బ్యాటరీ అనేది రిమూవ్ చేస్తాం. మళ్ళీ ఒకసారి బ్యాటరీ కనెక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. బ్యాటరీ కనెక్ట్ చేయగానే మొబైల్ అనేది ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఆన్ ఆఫ్ బటన్ ప్రాబ్లం ఉందో బోర్డులో ఏమైనా ఉందో చూద్దాం ఒకసారి. డైరెక్ట్ మొబైల్ అనేది ఆన్ అయిపోతుంది. ఇదిగో ఫ్రెండ్స్, మళ్ళీ ఆన్ ఆఫ్ ఆగిపోయింది మొబైల్. ఓకే, ఇది ప్రాబ్లం ఏంటంటే చూద్దాం friends. On off button problem ఉందో ఒకసారి ఆన్ ఆఫ్ బటన్ అనేది మనం చెక్ చేసుకుందాం, రిలీజ్ చేసి. Okay friends, on off button remove చేసి చెక్ చేద్దాం. ఈ ఆన్ ఆఫ్ బటన్ అనేది మనం రిమూవ్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం మొబైల్ డైరెక్ట్గా ఆన్ అవుతుందా లేదనేది. ఇంకా ఫ్రెండ్, మొబైల్ అనేది ఆన్ అవ్వట్లేదు, అంటే ఆన్ ఆఫ్ బటన్ ప్రాబ్లం ఉంది. బటన్ అనేది మనం చేంజ్ చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. ఇది మామూలుగా టోటల్ స్ట్రిప్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది స్ట్రిప్ కూడా మార్చుకోవచ్చు మనం. ఏంటంటే ఒరిజినల్ స్ట్రిప్ కాబట్టి ఇది బటన్ కూడా చేంజ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే hundred percent same original strip repair చేసినట్టు అవుతుంది, ఒరిజినాలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒరిజినాలిటీగా ఉంటుంది వర్క్ అనేది. ఓకే, మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ బటన్ అనేది బటన్ అనేది వేసాం ఫ్రెండ్స్. ఇది బటను. ఓకే, ఇప్పుడు ఒకసారి ఫోన్ అనేది ఆన్ చేసాం, చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్, బటన్ అనేది పనిచేస్తుంది. ఓకే, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you very much. Samsung A ten S ఇది. Okay friends, thank you very much. Thank you friends.